నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, తన దాకా వస్తే గానీ తెలియదంటారు పెద్దలు. తనకు నొప్పి తగిలితే అబ్బా అంటారు, అదే ఇతరులు తగిలితే ఎందుకింత రాద్ధాంతం చేస్తున్నావు అంటారు. ఏపీ సీఎం జగన్ విషయంలో అదే జరిగింది. రాజకీయ నేతలపైన చెప్పులు విసిరితే తప్పేంటి? అసలు చెప్పు విసరడాన్ని దాడి అని ఎలా అంటారు? అది భావ ప్రకటన స్వేచ్ఛ. చంద్రబాబుపై దాడి జరిగిన విషయంలో అప్పట్లో ఏపీ డీజీపీగా ఉన్న గౌతమ్ సవాంగ్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు వైసీపీ నేతల్ని ఇరుకున పెడుతున్నాయి. సీఎం YS Jagan పైన అనంతపురం జిల్లా గుత్తిపట్నంలో చెప్పు విసిరిన ఘటన కలకలం రేపింది. బస్సు పైన అభివాదం చేస్తున్న జగన్పై కోపోద్రేకుడైన ఓ సామాన్య వ్యక్తి చెప్పు విసిరాడు. ఆ చెప్పు జగన్కి తగల్లేదు, కానీ సీఎం పక్కకు వెళ్ళి పడింది. ఈ పరిణామంతో భద్రతా సిబ్బంది, వైసీపీ పెద్దలు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఇదంతా భద్రతా వైఫల్యం వల్లే జరిగిందంటున్నారు. ఇంతకు ముందు వరకు పరదాల మాటున, బార్గేడ్లు చాటున హెలికాప్టర్లో తిరిగే జగన్ ఎన్నికల వేళ బస్సు యాత్రతో జనంలోకి రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. గుత్తిలో చెప్పు విసిరిన ఘటన పైన వైసీపీ నేతలు ఉలిక్కి పడుతున్నారు. జగన్ సెక్యూరిటీ విషయంలో ఇప్పటిదాకా ఎలాంటి అనుమానాలు లేవు. చెప్పుతో అగంతకుడు నేరుగా సీఎంని టార్గెట్ చేయడం ఏంటి? సాధారణంగా సీఎం పీఎం టూర్లుంటే గనక సివిల్ డ్రెస్లో పోలీసులు జనం మధ్యలోనే ఉంటూ అన్ని వైపుల నుంచి గమనిస్తుంటారు. అగంతకుడు చెప్పుతో దాడి చేస్తున్నాడన్నది ఎవరూ గమనించలేదా అన్న చర్చ సాగుతుంది. విసిరింది చెప్పు కాబట్టి సరిపోయింది. అదే వేరే మారణాయుధం విసిరితే ఏమవుతుంది అన్న చర్చ కూడా సాగుతుంది. వైసీపీ అధికారంలో ఉండగా TDP అధినేత చంద్రబాబు పైన గతంలో ఇలాంటి దాడి జరిగిన సంగతి తెలిసిందే. చంద్రబాబు అమరావతి పర్యటనలో ఉన్నప్పుడు కొందరు వైసీపీ మూకలు బాబు వాహనం పైన చెప్పులు కర్రలతో దాడికి దిగారు. అప్పట్లో ఈ ఘటన పెను సంచలనంగా మారింది. ఎందుకంటే Z+ category భద్రత ఉన్నప్పటికీ ఈ ఘటన జరిగింది. ఆనాడు చంద్రబాబుపై జరిగిన ఘటనలో చర్యలు తీసుకోవాల్సిన అప్పటి డీజీపీ గౌతమ్ సవాంగ్ చేతులెత్తేశారు. పైగా చంద్రబాబుపై చెప్పులు విసిరితే తప్పేంటి అని ఒక్కింత వెటకారమాడారు. చంద్రబాబు విషయంలో డీజీపీ వ్యవహరించిన తీరు అప్పట్లో వివాదాస్పదమైంది. ఈ దాడిని భావప్రకటన స్వేచ్ఛ అనడం అబే అసలు తప్పే కాదన్న పోలీసులు ఇప్పుడు జగన్పై చెప్పు విసిరితే ఇంత హడావుడి ఎందుకు చేస్తున్నారని సోషల్ మీడియా వేదికగా కామెంట్లు వస్తున్నాయి. అధికారంలో మీరుంటే గోరంత గొడవని కొండంత చేస్తారా అని వైసీపీ పైన విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.